ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత పాటిస్తే అందరూ ఆరోగ్యవంతమైన జీవితం సాగించవచ్చని bhimavaram mla anjibabu అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ వంద రోజులు ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిందన్నారు. నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంపు, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు వంటి హామీలు అమలు చేయడంతో పాటు కూటమి ప్రభుత్వం రైతులకు బకాయిలు విడుదల చేసిందన్నారు. అంతకుముందు ఆయన పశ్చిమ గోదావరి జిల్లా గునుపూడిలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి మీద సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఏర్పాటు చేశారు. ఫస్ట్ సంతకమే పదహారు వేల మందికి ఉద్యోగం. అలాగే గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు ఇస్తానని మూడు వేలు ఒక్కసారి ఇవ్వకుండా సంవత్సరానికి రెండు వందల యాభై పెంచి ఐదు సంవత్సరాలకు మూడు వేలు సబ్సిడీ ఇచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలదే పెంచిన వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు జూన్.